నిమ్మకాయ ముక్కను ఫ్రిజ్లో ఉంచితే ఏమవుతుందో తెలుసా? మీరు నిమ్మకాయను కేవలం తినేందుకు, తాగేందుకు కాకుండా శుభ్రపరచడం, ఇతర అనేక రకాల వాటికి ఉపయోగించవచ్చు. నిమ్మకాయ రిఫ్రెష్ వాసన ప్రతి ఒక్కరికి ఇష్టమైనది. అందం నుండి ఆరోగ్యం వరకు నిమ్మకాయ అన్ని రంగాలలో ఉపయోగపడుతుందంటున్నారు నిపుణులు. మీరు నిమ్మకాయను ముక్కలుగా చేసి మీ ఫ్రిజ్లో ఉంచితే ప్రయోజనాలు ఉన్నాయి. అన్ని ఆహార పదార్థాలు ఫ్రిజ్లో నిల్వ చేస్తుంటాము. వాటి శుభ్రతపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం చాలా ముఖ్యం. నిమ్మ ఎంతగానో ఉపయోగపడుతుంది. నిమ్మకాయలో యాంటీ బాక్టీరియల్ లక్షణాలు ఉన్నాయి. ఇది ఫ్రిజ్లో ఉన్న బ్యాక్టీరియాను తొలగిస్తుంది, ఇన్ఫెక్షన్ల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. అంతేకాకుండా ఫ్రిజ్లోని గాలిని సహజంగా శుభ్రంగా ఉంచడంలో కూడా ఇది సహాయపడుతుందంటున్నారు నిపుణులు. ఫ్రిజ్లో దుర్వాసన రాదు. ఫ్రిజ్ శుభ్రత విషయంలో జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కొన్నిసార్లు దుర్వాసన సమస్య కొనసాగుతూనే ఉంటుంది. చాలాసార్లు ఈ వాసన రిఫ్రిజిరేటర్లో ఉంచిన ఆహార పదార్థాలలో కూడా కనిపిస్తుంటుంది. అటువంటి పరిస్థితిలో ఈ వాసన సమస్యను దూరంగా ఉంచడానికి సులభమైన మార్గం నిమ్మకాయను రెండు ముక్కలుగా చేసి రిఫ్రిజిరేటర్లో ఉంచడం. నిమ్మకాయలో ఉండే సిట్రిక్ యాసిడ్ ఫ్రిజ్లోని దుర్వాసనను దూరం చేస్తుంది. గాలిని సహజంగా తాజాగా, సువాసనగా ఉంచుతుంది. ఆహారాన్ని ఎక్కువ కాలం తాజాగా ఉంచుతుంది. చాలా ఆహార పదార్థాలను ఫ్రిజ్లో ఉంచుతారు. రిఫ్రిజిరేటర్లో ఉంచిన తర్వాత కూడా త్వరగా చెడిపోయేవి కొన్ని ఉన్నాయి. వాటిని ఎక్కువ కాలం తాజాగా ఉంచేందుకు నిమ్మరసాన్ని ఉపయోగించవచ్చు. నిమ్మకాయలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి ఆహార పదార్థాలు ఎక్కువ కాలం కుళ్ళిపోకుండా కాపాడి తాజాగా ఉంచుతాయి. అయితే రిఫ్రిజిరేటర్లో ఉంచడానికి ఎల్లప్పుడూ తాజా, శుభ్రమైన నిమ్మకాయను మాత్రమే ఉపయోగించండి. ఫ్రిజ్ గాలిని సహజంగా శుభ్రంగా ఫ్రిజ్లో కొన్ని నిమ్మకాయ ముక్కలను ఉంచడం వల్ల కలిగే ఒక ప్రయోజనం ఏమిటంటే ఇది ఫ్రిజ్లో ఉన్న గాలిని సహజంగా శుద్ధి చేస్తుంది. నిజానికి నిమ్మకాయలో యాంటీ ఆక్సిడెంట్లు, సిట్రిక్ యాసిడ్ ఉంటాయి. ఇది ఫ్రిజ్లోని గాలిని తాజాగా ఉంచుతుంది. అంతేకాకుండా ఫ్రిజ్లో ఉండే ఆహారాన్ని త్వరగా బ్యాక్టీరియా చేరకుండా కాపాడుతుంది. అంతేకాకుండా నిమ్మకాయ ముక్కను ఉంచడం ద్వారా ఎలాంటి ఇన్ఫెక్షన్ అయినా వ్యాపించే ప్రమాదం కూడా తగ్గుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.